రాను కూడా రావట్లే. మనం మ్యాక్స్ అంటే మ్యాక్స్ బార్గెన్ చేయొచ్చు. వాటర్ ఫ్లో అవుతూనే ఉంది.
ढाई घंटे हम कस्टमर हम कस्टमर
మనసు రాదంట అక్కడ నుంచి. మేమైతే కార్లోనే కూర్చుంటాం, మీరు వెళ్ళి రండి అంటే నేను ఫస్ట్ ఎక్కగానే స్టాప్ చేసేయమని చెప్పాను. ఇక్కడ అన్ని చిన్న చిన్ని గుర్రాలు ఉన్నాయి. వాటర్ దగ్గరికి వెళ్తుంది, శరత్ నేమో తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు టూ టైమ్స్ అయిపోయింది
మమ్మీ, మేము బేతాబ్ వ్యాలీకి వచ్చాం.
అనమాట. ఇక్కడ నుంచే వెళ్తారు అమర్నాథ్ యాత్రకి. Hi guys, good morning, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో ఇవాళ డే త్రీ pahalgam కి వెళ్తున్నాం. అక్కడ కొన్ని వ్యాలీస్ ఉన్నాయంట, అవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి.
Aru valley, Betaab valley,
ఏమన్నా
Aru valley, Betaab valley, ఇంకోటి ఏదో వ్యాలీ.
ఇంకొకటి ఇంకోటి ఏదో వ్యాలీ. సో అవన్నీ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం.
పేదవాలి.
నైట్ చాలా లేట్ అయిపోయింది, మేము రూమ్ రీచ్ అయ్యేసరికి నైన్ థర్టీ అయిపోయింది. సో చాలా అలసిపోయి ఉన్నాము. అందుకే ఇవాళ ఫ్రెష్గా డేట్ స్టార్ట్ చేస్తున్నాం. అండ్ స్పెషల్ ఏంటి అంటే న్యూ ఇయర్ రోజున మేము బయట తిరుగుతున్నాం. మోస్ట్లీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదా.
ఎప్పుడు ఎప్పుడమ్మా
మామూలుగా న్యూ ఇయర్ అంటే మనం ఎప్పుడు ఇంట్లోనే హోమ్ టౌన్లోనే ఉంటాం, ప్రోగ్రాములు చూసుకుంటూ.
ఇంట్లో ఈటీవీ ఈటీవీ ఛానల్స్లో శ్రీదేవి డ్రామా కంపెనీ. ఈరోజు వెరైటీ.
ఈరోజు వెళ్ళేది.
నిన్నైతే చాలా బాగా ఉన్నింది ఫేజ్ వన్ ఫేజ్ టూ రెండు. లక్కీలీ ఫేజ్ టూ కూడా ఎక్స్ప్లోర్ చేసాము. మీకు ఎలా ఉన్నిందన్న? మీ అందరికి ఎలా ఉన్నింది phase one phase two?
Phase one okay, phase two గజగజలాడించింది.
Aishwarya ఎట్లా? ఫేజ్ వన్ ఏమి స్నో ఉన్నా కూడా అంత చలి లేదు, కానీ ఫేజ్ టూ అయితే అసలు కాసేపు కూడా ఉండలేకపోయాం. ఇంకెలాగో టైం అయిపోయింది, ఇంక మళ్ళీ pahalgam కి వెళ్ళాలి అంటే త్రీ అవర్స్ అని చెప్పి మేము అక్కడ కాసేపు ఉండి వచ్చేసాం. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం. నాతో పాటు మీరు కూడా చూసేయండి.
नहीं करना,
Horse riding,
वो Aru valley, Betaab valley और
वो बाद में कर सकता है, पहले इधर जाना था अगर जाना है।
किधर?
वो Baisaran mini Switzerland of Kashmir.
mini Switzerland of Kashmir.
First అక్కడ వెళ్ళిపోదాం బ్రో.
యాక్చువల్గా మనకి pahalgam లో ఉంది కదన్న హార్స్ది.
गाड़ी आप गाड़ी वाले को पे नहीं करना, वो हम खुद करेगा पे, हम पे करेगा।
हाँ, गाड़ी वाले को पैदल नहीं, सिर्फ इधर घोड़े राइड के लिए करना.
हाँ ठीक है, घोड़े को परेड करना है खुद, गाड़ी का आपका ऑलरेडी पेड है, वो हम खुद करेगा, नहीं आपका कुछ।
ఏందో వీళ్ళు ఈ అన్న మాట్లాడేది only Sumanth అన్నకు తప్ప ఇంకెవ్వరికి అర్థం కాదు.
First do horse ride, then you do car driving taxi,
First ఒక వ్యాలీ చెప్పాడు, అక్కడ
क्योंकि आपका किस्मत भी सच में आप
హార్స్ రైడింగ్ ఉంటుంది, దాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారంట.
खुदा की कसम लोग लाखों रुपया करता है ऐसा मौसम खर्च करने के लिए,
అది అయిపోయింది.
అది అయిపోయిన తర్వాత వ్యాలీస్ వెళ్ళి ఎక్స్ప్లోర్ చేస్తాం.
फिर भी नहीं मिलता है। लाखों रुपया खर्च करता है, सीजन में आ जाता है, लेकिन उस टाइम बारिश होता है, वो होता है, ये होता है।
ఈయన ఈయన అప్పుడు మాట్లాడేది మనం చెప్పేసి వినడు.
आपकी किस्मत क्या है कि सर्दी में भी धूप लिए।
ఆయన చెప్పేది ఆయన చెప్తూ మాట్లాడుతూ ఉంటాడు.
స్నో ఎక్కువ ఉంటే మీరు ఎంజాయ్ చేయలేరు, ఇట్లాంటి క్లైమేట్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు.
इसी को कहते हैं सोने पे सुहागा, इसी को कहते हैं।
ఇంతకు వ్యాలీ పేరేంటో
అదే Aru valley, Betaab valley,
కాదు, mini Switzerland
Chandan valley और mini Switzerland,
Chandan valley. Mini mini
Chandan valley,
mini Switzerland Baisaran.
Switzerland दूसरा नेम क्या है?
Valley కా నామ్
किसका?
Bison,
Mini Switzerland, Bison,
बाईस mini Baisaran, Baisaran Baisaran उसको लोग प्यार से कहते
Baisaran.
Baisaran,
हैं mini Switzerland of Kashmir.
mini Switzerland.
अब जो बागीश्री इधर आई थी वो कहती है Kashmir को मिनी स्विट्जरलैंड,
ఎవరైనా స్విట్జర్లాండ్ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి చూసేయండి.
అవునా, నిజమా?
स्विट्जरलैंड को ही मिनी Kashmir कहा करो।
చూడండి చూడండి. ఆ పోనీ రైడ్ అనేది ఫినిష్ అయ్యాక మనం వ్యాలీస్కి వెళ్తాం అనమాట విజిట్ చేయడానికి. దానికి డ్రైవర్ అన్న వెహికల్ అనేది అలో ఉండదు. ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కదా, అది లోకల్ వెహికల్స్ మాత్రమే తీసుకెళ్ళాలన్నమాట ఆ వ్యాలీస్కి అంతా. ఆ గైడ్కి మనం పే చేయాల్సిన అవసరం ఉండదు, అది మాత్రమే చెప్పారనమాట. అయిపోయింది అని
ఐస్ అయిపోయింది.
అంతా బానే ఉందన్న, ఫ్రోజన్ ఎక్కడ లేదు.
ఎల్స
అది వైట్ ఉండేది.
ఇక్కడ రాఫ్టింగ్ జరుగుతుందంట మంచి సీజన్లో.
అది ఫ్లోట్ అవుతుంది.
ठीक ठीक
పహల్గామ్ అంటే పెహల్ అంటే నడిచేది అంట, గామ్ అంటే గొర్రెల కాపరి.
రావట్లేవాడు. क्या छो ना
సో ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్తారంట వాళ్ళు గొర్రెల కాపర్లు.
इंशाअल्लाह इंशाअल्लाह सर बह ओसुस रातस मे ओस मामतर बॉय आमुत नत ओसुस बह रात यती, मगर रात वोतुस बह लगभग।
వినిపిస్తుంది. నా స్టార్ట్ చేయి మళ్ళీ వెంటనే మళ్ళీ స్టార్ట్ చేసేస్తాడు ఫోన్లో మాట్లాడేది.
గ్రీనరీ.
పహల్గామ్ అంటే పెహల్ గామ్, పెహల్ అంటే నడిచి వెళ్ళే వాళ్ళంట, గామ్ అంటే గొర్రెల కాపర్లు.
ఒక్కసారి
गांव means village in Kashmiri all over place, जहाँ पर कोई गांव भी है वो मीन्स अ विलेज।
గామ్ అంటే విలేజ్ అంతే, గావ్ విలేజ్, పల్లెటూరు.
वन इरशाद हाँ
ఇక్కడ నుంచి ఎంత నడుచుకుంటూ వెళ్తారంట.
क्यों चाने हटि नेबर कन तैयार वातनस
త్రీ ఈయన మాట్లాడండి మమ్మల్ని నాన్ స్టాప్, ఈయన కార్లో మాట్లాడుతూ ఉంటాడు.
मे ते क्या pahalgam खसुन
ఈయన లాంగ్వేజ్ వినండి, మనకేం అర్థం కాదు.
यार फसी मा वापस लगे अदा तुल प्याव तती पेट्रोल पंपस पे
సేమ్ ఇది
तुलो हाँ
హిందీ కాదు వాళ్ళు మాట్లాడేది, అదేదో లాంగ్వేజ్, కాశ్మీరీ లాంగ్వేజ్.
बह हटि पे बूट मे गोड pahalgam त्रावन अमी वने मे
నైలో
ఇటు సైడ్ ఇటు సైడ్ మొత్తం వాటర్ ఫ్లో అవుతూనే ఉంది.
ढाई घंटा लगा, ढाई घंटा, टू एंड हाफ।
फरवरी में इतना स्नो आता है क्या बर्फ?
आप आएगा ना इधर आपका दिल नहीं करेगा वापस जाने का।
हम्म
हम कस्टमर हम कस्टमर को सीजन में ये होटल देता है, ये वाला, ये ना
మనసు రాదంట అక్కడ నుంచి వెళ్ళడానికి మనకి.
कौन सा होटल है वो?
वो वलीसन्स पीस रिजॉर्ट।
చూపిస్తానండి మీకు కూడా.
कस्टमर वापस जाना नहीं चाहता इस होटल से, कसम से।
ఒకసారి వీడియో అది.
इतना
అక్కడ ఉంది కదా ఇది, హోటల్ బుక్ చేసుకుంటే అంటే పక్కన వాటర్ పోతూ ఉంటుందంట.
ये वाला
వాలీసన్స్ చుట్టుపక్కలంతా మంచు, వాటర్ వెళ్తుంటుంది.
वालीसन्स पीस रिजॉर्ट ये।
కాబట్టి అక్కడికి వచ్చిన వాళ్ళు మనసు రాదంట వెళ్ళడానికి, ఎన్ని రోజులైనా ఆడే ఉంటారంట.
కాదన్నా, ఆరు గుర్రాలకు ఒక మనిషే వస్తున్నాడు.
ఏంది?
ముందర చూడు స్నో.
कम मेरी टांगों को क्या हो गया होगा।
ఎలిసా పాప స్నో వచ్చేసింది.
इधर से होता है, इधर से आप बाय वॉक जा सकते हैं, बाय गाड़ी जा सकते हैं, बाय हेलीकॉप्टर जा सकते हैं, by park.
ఇధర్ సే we can go and come now bye.
हाँ, इस टाइम है ना आपके लिए खुला रहेगा, उधर मर जाएगा इंसान अगर जाए।
Can we go?
అదే కదా చెప్తున్నా నేను,
ఇప్పుడు ఓపెన్ చేసి
The road is closed.
ఇస్తున్నా నాకు ఎందుకు
ఇక్కడ అన్ని చిన్న చిన్ని గుర్రాలు ఉన్నాయి, పెద్ద పెద్దవి కాదు, మిడిల్ సైజ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. వీళ్ళేమో గుర్రాలు ఎక్కడానికి ఇక్కడికి
ఇక్కడ గొర్రెలు కూడా చిన్నవి.
కాదురా.
వచ్చామంటున్నారు.
రే సుమన్, నాకు ఒకటి చెప్పు, ఇప్పుడు మనం ఎక్కడికి తీసుకొని పోతారు గుర్రం?
గుర్రం ఎక్కడానికి.
గుర్రం నుంచి ఒక కొండ దగ్గర తీసుకెళ్తారు,
ఓకే, మళ్ళీ
అక్కడి నుంచి మళ్ళీ వస్తారు.
అమ్మో ఇక్కడ కూడా చూడు ఎన్ని గుర్రాలు ఉన్నాయి శరత్.
చూపించా.
సో గాయస్, డ్రైవర్ అని అయితే మనల్ని ఇక్కడ ఈ పాయింట్లో డ్రాప్ చేసేస్తారు. చూపించాను కదా, హార్సెస్ అన్నీ ఉంటాయి, అవన్నీ ఆ పోనీ రైడ్కి వెళ్ళేటివి. సో మనల్ని ఇక్కడ డ్రాప్ చేసేసాక ఇక్కడ పీపుల్ ఉంటారు కదా, వాళ్ళతో మనం మాట్లాడుకోవాలన్నమాట. హార్స్ రైడ్కి ఎంత ఛార్జ్ చేస్తారు ఏంటి ఏమి అని చెప్పి. దాని తర్వాత మన పోనీ రైడ్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ప్రైజెస్ అన్నీ కూడా నేను దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎంత ఛార్జ్ చేస్తారని.
है आपका टाइम जो है पैसे से कीमती है, क्योंकि फिर रश आता है हैप्पी न्यू ईयर का। आप वन टू थ्री फोर अगर जाएगा।
సో గైస్, ఫైనలీ వాళ్ళతో మాట్లాడాక మాకు అర్థమైంది ఏంటి అంటే, గవర్నమెంట్ ప్రైస్ ఒక స్టాండర్డ్ ఉంటుంది, వాళ్ళ ప్రైస్ ఒకటి ఉంటుంది. సో ఒక్కో వ్యాలీకి ఇంత కాస్ట్ ఉంటే త్రీ వ్యాలీస్కి కలిపి కూడా ఒకే కాస్ట్ ఉంటుంది అని అయితే ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇదే అనమాట, ఇట్లా పాయింట్స్ ఉంటాయి వ్యాలీస్ అని చెప్పి అక్కడికి మనం వెళ్ళి తీసుకెళ్తారు వాళ్ళు మనల్ని. సో ఫస్ట్ అయితే హార్స్ రైడ్ అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. వీళ్ళైతే ఎక్కువ ప్రైస్ చెప్తారు, మనం మ్యాక్స్ అంటే మ్యాక్స్ బార్గెన్ చేయొచ్చు, అంతే కదన్నా?
ఇక్కడ చేసుకునే వెళ్ళాలి.
వన్ టూ ఏదో చెప్పావు అది చెప్పా అన్న.
బాయ్ హో గయా రిటర్న్.
వన్ టూ వన్ టూ ఏదో చెప్పావు అది చెప్పా.
ఏందమ్మా?
వన్ టూ కలిపితే
యాక్చువల్గా ఇక్కడ one Baisaran, two Kanimulla, three Pahalgam valley, ఇంకోటి షికాగర్ అంట. ఫోర్ ప్లేసెస్ ఉన్నాయి, అన్ని సర్కిల్
ఎన్ని అవర్స్ పడుతుంది?
ఒరే సుమి, వన్ టూ పోవాలంటే రెండున్నర గంట సేపు పడుతుందంట.
ప్లేసెస్లో ఉంటాయి.
వన్ ఒకటే అయితే గంట సేపు అంట.
కాదు, వన్ ఒకటే వెళ్ళాలంటే షార్ట్ కట్లో తీసుకెళ్తాడంట, పైకి ఎక్కేది దిగేది ఇట్లా ఉంటాయంట. So
కానీ two and half hour దానిపైన కూర్చోలేమురా, అదరుతుంది.
బ్రో వన్ అవర్ అంటే నీకు ప్రశాంతంగా కూర్చునేది ఉంటుందంట, ఎక్కువసేపు ఉండేదంటే.
ఏదో అడ్వెంచర్ ఉంటుందంట.
వీళ్ళు అడ్వెంచర్ అంటే అడ్వెంచర్ కాదు, ఎగిరి దూకటము అట్లా ఉంటాయంట ప్లేస్లు. అట్లాంటిది మనం కూర్చోవడం కష్టము, ప్రశాంతంగా దీంట్లో వెళ్దామని నేను తీసి చెప్పాను.
సర్లే ఏదో.
సో ఫైనలీ మేమైతే ఈచ్ మెంబర్కి త్రీ థౌజండ్ మాట్లాడాము. సో ఫోర్ మెంబర్స్ వాళ్ళేమో త్రీ ఫైవ్ చెప్పారు.
దా మధ్యలో దారిలో వేపిద్దాం.
వస్తున్నాయంటే మధ్యలో గుర్రం ఆగదే.
సో మేమైతే కార్లోనే కూర్చుంటాం, మీరు వెళ్ళి రండి అంటే ఒప్పుకోలేదు. ఇంత దూరం వచ్చినాక హార్స్ రైడింగ్ ఎక్కాల్సిందే అని చెప్పారు. సో నాకైతే భయం వేస్తుంది గాయస్, చూడాలి. గుర్రాలు ఉన్నాయో ఇవన్నీ పైకి ఎక్కడానికే.
కాలు ఎత్తారులే.
అమ్మా
ఓకేనా ఉషా?
ఓకేనా? ఓకేనా?
థమ్స్అప్
आजा सर।
థమ్స్అప్ అని చూపి.
చూపించండి.
శరత్
నాకేం అంత పెద్ద ఓకే సూపర్ సూపర్.
Number Baisaran Dabiyang Kashmir valley Mardaja
భయ్యా భయ్యా ఏక్ మినిట్ భయ్యా, my husband. అన్న అప్పుడే ఎక్కేసావా నువ్వు?
थोड़ा स्लो लेके जाना भाई।
చాలా భయంగా ఉంది ఇవి కదులుతూ వెళ్తూ ఉంటే. నేను ఫస్ట్ ఎక్కగానే స్టాప్ చేసేయమని చెప్పాను, వీళ్ళు ఒప్పుకోలేదు. పాపం ఒకతను వచ్చి నన్ను పట్టుకొని కొంచెం దూరం తీసుకెళ్ళి నా ఓకే, కానీ భయంగానే ఉంది. ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నాము, ఇవి కదులుతూ ఉన్నాయి కదా, సో ఫోన్ ఎక్కడ పడిపోతుందని భయం వేస్తుంది. వెయిట్ వెయిట్, మళ్ళీ ఏదో అడ్వెంచర్ వస్తుంది, నేను మళ్ళీ స్టార్ట్ స్టార్ట్ చేస్తా. బాయ్ ఫ్రెండ్. ఇలా ఉన్నాయి రోడ్స్.
ఓంకార్ రే ఆగమనరా, కలిసి వెళ్దాము. ఓకే ఉషా వాటర్ తాగేసి వస్తా.
పో వెళ్ళిరా.
ఉషా
అది వాటర్ తాగేకి వెళ్తుంది, శరత్ నేమో తీసుకుని వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు టూ టైమ్స్ వెళ్ళిపోయింది. ఇదో వెళ్తుంది చూడండి అది వాటర్ తాగేకి.
ఏంది ఉషా నీ గుర్రం ఏదో అరుస్తుంది?
అదే ఏమో గొంతు పట్టేసినట్టుంది దానికి కూడా. సహస్ర భయం లే నీకు? నాకే భయం వేసింది, ఆపే ఆపే అని చెప్పా, నీకు భయంలే? అది చూడు ఎంత కూర్చోంది.
ఆ పిల్లకి బాగా
అక్కడ చూడు తల్లి, హాయ్ చెప్పు.
నాన్న ఇక్కడ హాయ్ చెప్పు.
ఇక్కడ కాదు, ఇంకా అక్కడ వెళ్ళాం, పూణే దగ్గర ఒకటి.
ఆహా,
అది మరి ఇంత స్టీప్ ఉండదు.
నాకైతే ఆపే ఆపే అని చెప్పి నన్ను వీళ్ళు ఆపుకుంటూ తీసుకొచ్చేసినారు.
ఏంద్రా ఇది రే, దీనికి ఇప్పుడే నీళ్ళు తాగేదేంద్రా?
ఏయ్ ఏయ్
సరే ఓ
సహస్రా
చిన్ని ఇంకెళ్దాం చిన్ని, ఫోటో ఇప్పుడు
బ్రో అది కూడా నీలాగే ఉంది, తాగి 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 నీళ్ళు.
ఏమి
సుమంత్ ఇప్పుడు అవసరమా ఫోటో?
నీ గుర్రం పేరు చెప్పు.
నా గుర్రం పేరు టైగర్. చేతావురా?
ఇదే ఫస్ట్ పాయింట్ అంట. పేరేం? డబ్బియానా?
ఏ టైగర్ మూసుకుని ఉంటా రే. రే టైగర్
అది రైట్ లాగు బ్రో, ముందరిది రైట్ లాగితే రైట్ తిరుగుతుంది, లెఫ్ట్ లాగితే లెఫ్ట్ తిరుగుతుంది.
ఏది ముందరిది?
నువ్వు భలే చెప్తావురా నువ్వా.
అక్కడ చూపిండి.
బాయ్ రుకో బాయ్ రుకో.
చూడండి ఫ్రెండ్స్, మేము అక్కడి నుంచి వచ్చాం. నిజంగానే చూడు ఇంకా అందరూ వస్తున్నారు.
యాడ చూడాలిరా నువ్వే.
ఉన్నాం ముందర. రాణి ఏం కాదు ఉషా, ఏ రాణి హే
రాజా హే.
సో గైస్ చూసారు కదా, ఫన్ ఉంది, అట్ the same time చాలా భయం కూడా వేస్తుంది అనమాట. Because మనకి చుట్టూ సేఫ్టీ లేదు, మనం పడ్డామంటే ఇంకంతే. హార్స్కి ఏం కాదు కానీ అది వెళ్ళిపోతుంది, మనం పడ్డామంటే మనకు దెబ్బలు తగిలితే దొల్లుకుంటూ వెళ్ళిపోతామేమో అని భయం వేసింది అనమాట. కొన్ని కొన్ని చోట్లయితే వాళ్ళు కళ్ళు మూసుకోండి ఏం కాదు అని చెప్పారు, కానీ మనకి ఎంత కళ్ళు మూసుకున్నా ఆ భయం అనేది అలాగనే ఉంటుంది కదా. సో అందరూ వెళ్తూ ఉండగా వెళ్తుండగా మేము బాగానే ఎంజాయ్ చేసాం, కానీ నాకైతే మనసులో భయం ఉంది, ఇంక అయిపోయిందిరా స్వామి, నాకు ఏదో ఒకటి అయిపోతుందేమో అనుకున్నాను, అంత భయం వేసేసింది. రిటర్న్ వెళ్తామా లేదా, అసలు సేఫ్గా రీచ్ అవుతామా లేదా అని కూడా నాకు అనిపించింది అసలు.
Third spot
No this video, sister, no video.
Feeling shy.
Hero చేసే
ఈ గుర్రం పేరు లక్కీ, ఈ గుర్రం పేరు టైగర్.
టైగర్.
వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అంట. సో టైగర్ వెనకాల లక్కీ పోతుంది. సో ఇప్పుడే స్టార్ట్ చేశారు. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇక్కడ వ్యూ పాయింట్ అంట, దాన్ని చూసుకొని మళ్ళీ మేము వచ్చేయాలి. సో కాసేపు గుర్రంకి కూడా రెస్ట్ ఇచ్చారనమాట.
సో గాయస్ ఇదే అనమాట వాళ్ళు చెప్పిన mini Switzerland spot. Maybe snow ఎక్కువగా ఉండి కొంచెం మంచిగా ఉంటే బాగుంటుంది అనిపించింది. బట్ మాకైతే అసలు అక్కడ ఏమీ అనిపించలేదు. ఓకే ఇంకొచ్చాం కదా, ఫాస్ట్ ఫాస్ట్గా చూసేసి వెళ్ళిపోవాలి అనుకున్నాము. బట్ ఇక్కడ ఈ ఫోటోగ్రఫీ వాళ్ళది కనిపించింది అనమాట. సో మనకు అక్కడికి వెళ్ళగానే ఇలాంటి యాక్టివిటీస్ చేయడానికి కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది అని చెప్పి ఎలాగో మనకి గుర్తుగా కూడా ఉంటుంది. At the same time fifteen minutes ఏం చేయాలా అనుకొని ఫొటోస్ అయినా తీసుకుందామని చెప్పి ఇక్కడికైతే వచ్చేసాను.
గ్లౌస్ తీసేయాలా? Can I remove gloves?
ఉన్ని చలిగా ఉంది.
रिमूव करना है सर, ये निकालना है।
సార్ తీసి
सर्दी तो है, हमको पता है। साहब जी केरला से, हैदराबाद साहब जी।
హైదరాబాద్.
थोद साहब।
కళ్ళే కనిపించట్లేదే. బాగుందా? పిచ్చిదానిలాగున్నానా?
సో గాయ్స్, ఈ ఫోటో సెషన్కి వాళ్ళు అడిగింది వన్ కాపీ ప్లస్ ఫొటోస్, ఆ డ్రెస్కి అంతా కలిపి టూ హండ్రెడ్ అడిగారు. ఇంకా సపరేట్ సపరేట్ ఈచ్ కాపీకి హండ్రెడ్ రూపీస్, కావాలంటే సాఫ్ట్ కాపీ కూడా ఇస్తామని చెప్పారు. బట్ మనకి జస్ట్ ఒక ఫోటో చాలు మెమరీకి అని చెప్పి నేను ఆ డ్రెస్కి అంతా ఫొటోస్కి కలిపి వన్ ఫోటో చాలని చెప్పాను. బార్గెన్ చేస్తే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్కి అలా వచ్చారనమాట.
One two three
తీసుకుంటారా? చూడు చూడు, వద్దు వేండా, చూడు కల చూడు.
Rabbit.
Kashmiri pashmina.
Hi rabbit.
क्या है रैबिट का नेम?
नाम इसका रानी।
Hi Rani. Rani गुस्सा है?
गुस्सा नहीं करती।
సో గాయ్స్, ఇక్కడ మేము కొన్ని షాల్స్ కూడా తీసుకున్నాం అంటే Kashmir కి వచ్చినప్పుడు ఎవరికైనా గిఫ్టింగ్ పర్పస్గా అలా ఇవ్వాలనుకుంటే మీరు కూడా తీసుకోవచ్చు డెఫినెట్గా. బయట షాప్స్లో అయితే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది, బట్ ఇక్కడైతే వాళ్ళు ఒక ప్రైస్ చెప్తారు, మనం బార్గెన్ చేస్తే మళ్ళీ పాపం ఆ ప్రైస్కే ఇస్తారు. అండ్ ఫైనలీ వచ్చేసాము అనమాట. సేమ్ ఆ హార్స్ పాయింట్ ఉంది కదా, అక్కడికే వచ్చేసాము. మాకు వీడియో తీయడానికి కష్టం అవుతుంది, అందుకనేసి మేము వీడియో కూడా ఏం తీయలేదు. ఇంకా వ్యాలీస్కి ఇంకా త్రీ వ్యాలీస్ ఉన్నాయి కదా, అవన్నీ కవర్ చేయడానికి మేమైతే ఫస్ట్ బీటా వ్యాలీకి స్టార్ట్ అయిపోయాం.
అదేందో వెళ్ళిపోతూనే ఉంది పాపం.
మర్చిపోవచ్చు.
వాళ్ళు కింద పడకుండా తీసుకొచ్చారు చూడు మనల్ని.
పడేది కాదు, వాళ్ళు అంత దూరం నడుచుకుంటూ వచ్చి నడుచుకుంటా దిగి అసలు ఎన్ని రౌండ్లు వేస్తారు రోజుకి.
పక్కనేమో లోయ, కొంచెం జారినామంటే పడిపోతాము. ఎలా ఉన్నింది మీకు అడ్వెంచర్?
మళ్ళీ ఆయన సంవత్సరాలు ఎత్తుకొచ్చారు కొంచెం దూరం.
సూపర్ సూపర్. వాడు అంటాడు కదా ఫామ్ వాడు.
శరత్, నువ్వేం ఇంకా నీ టైగర్ గురించి చెప్పు.
ఇంకా గుర్రం మీదే ఉన్నాడు అన్న,
అదే
శరత్ ఇంకా ఎగడతా ఉన్నాడు.
ఇంకా టైగర్ మీద ఉన్నాడు.
నీ టైగర్ గురించి చెప్పు.
నీ టైగర్ ఎట్లా ఉంది శరత్ కిరణ్?
ఇక్కడ చూపిస్తున్నా శరత్.
No comments.
ఇక్కడ ఆయన మీద ఎక్కువ వచ్చింది.
ఒకటి ఏడుపు, మళ్ళీ గుర్రం మారింది అటు సైడ్కి, మళ్ళీ ఏడుపు.
ఆహా.
ఆయన ఇటు కాదు, ఇట్లా వెళ్తే రేపటికి వెళ్తామనేమో నా మీద ఎక్కించుకుంటాడా అని.
రెండు మూడు సార్లు ఆపేటప్పటికి
అగో అక్కడ చూడు.
Lucky lucky lucky.
Sahasra ready మా యాక్షన్.
మమ్మీ మేము బీటాబ్ వ్యాలీకి వచ్చాం.
అంతే బీటా వ్యాలీ అదే నీళ్ళు
అదే అంతే, అదే కదా చెప్పి నేను కూడా. సో గైస్, ఇప్పుడే బీటా వ్యాలీకి అయితే రీచ్ అయిపోయాం.
ఆ తట్ట పోతుంది.
అటు కిందకు కూడా దిగలేము, దిగకూడదేమో.
దిగచ్చు, పక్కన ఫొటోస్ తీసుకుంటాం అంతే.
సో గాయ్స్, ఇదే అనమాట బేటాబ్ వ్యాలీ. సో ఇక్కడికైతే వచ్చేసాము. మాకు వన్ అవర్ టైం ఇచ్చారనమాట. దాని తర్వాత ఎక్కువగానే అయితే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అనేది ఛార్జ్ అవుతుంది.
ఇక్కడ ఇంకో ర్యాబిట్ ఉంది, చూపిస్తాను ఉండండి.
कैसा फोटो है फोटो?
పాపం వాళ్ళకి ఇలా ర్యాబిట్ ఆర్ ఎల్స్ ఇంకేదో తెల్ల మేక ఉంది, అలాంటివి తీసుకోవడమే వాళ్ళ బిజినెస్ అనుకుంటా. అంటే మీకు ఇక్కడ ఇంకో డిఫరెంట్ అనిమల్ చూసాను నేను, దీని పేరు ఏమంటారో తెలీదు, నేనైతే వైట్ గోట్ అని పిలుస్తున్నా దీన్ని. దీనికి కూడా మంచిగా ట్రైనింగ్ ఇచ్చారు గైస్ వాళ్ళు. పిక్చర్స్ ఎలా దిగుతున్నారో మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ కొంతమంది పిక్చర్స్ తీసుకుంటున్నారు కదా, ఆ వీడియో అయితే నేను షూట్ చేశాను అనమాట. మంచిగా మనం చైర్లో కూర్చున్నామంటే అది మన షోల్డర్స్ మీద హ్యాండ్ పెట్టుకొని మంచిగా స్పెట్స్ వేసేసుకొని మంచి పోజ్ అయితే ఇస్తుంది అనమాట ఫొటోస్కి. మేమైతే తీసుకోలేదు, నాకు భయం వేసింది. శరత్ అయితే తీసుకో అని చెప్పాడు, కానీ నాకు ఇంకా భయం వేసి వద్దని చెప్పేశాను. అండ్ ఇంక ఇక్కడ హోటల్కి వచ్చేసామన్నమాట, ఏమైనా తిందామని చెప్పి. ఇక్కడైతే ఏమీ లేదు, I mean మాకు నచ్చదు అనుకొని ఇంకా ఫైనలీ ఎందుకు మనీ వేస్ట్ చేయడం అని చెప్పి మ్యాగీ తినేసి అడ్జస్ట్ అయిపోయామన్నమాట. వాళ్ళు ఇచ్చిన వన్ అవర్ మాకు నడిచేదానికే సరిపోయింది. సో ఇంకా ఇంకా ఎక్కువ దూరం వెళ్ళకుండా స్టార్టింగ్లోనే ఇక్కడ వ్యూ బాగుంటే మంచిగా పిక్స్ అయితే తీసేసుకొని ఇంకా రిటర్న్ వెళ్ళిపోయాం.
ఆ పక్కన చూడు, సహస్రం సహస్ర చెప్తుంది.
ఎక్కడికి వెళ్ళాం సహస్ర? ఇప్పుడు మనం ఎక్కడి నుంచి వస్తున్నా?
బీటా
బాగుందా మ్యాగీ? బాగుందా?
మ్యాగీ తినాలా ఏంటి?
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం?
దేవరకొండ, విజయ్ దేవరకొండ.
సో గాయస్ ఇప్పుడే మేము బీటాబ్ వ్యాలీ కంప్లీట్ చేసేసుకొని చందన్ వ్యాలీకి వెళ్తున్నాము. బీటాబ్ వ్యాలీలో అయితే ఏమీ లేదు, కాసేపు ఉండి టైం స్పెండ్ చేసేసి మ్యాగీ తినేసి రిటర్న్ అయిపోయాం.
కబ్ గిరా భాయ్ స్నో చందన్వాడి మే చందన్వాడి.
సార్
ఇప్పుడు చందన్ వ్యాలీ అని చెప్పాను కదా, సారీ
చందన్ వారి ముందర ఉంది చూడు.
చందన్వారి
వ్యాలీ కాదు, చందన్ వాడి కాదు, చందన్ వ్యాలీ. సో అక్కడ నుంచి బై వాక్ లైక్ ట్రెక్కింగ్ లాగా త్రీ డేస్ పడుతుందంట. అమర్నాథ్ యాత్రకు కూడా వెళ్తారంట కొంతమంది, అంటే అది ఓపెన్ అయినప్పుడు వెళ్తారు.
సో గాయస్ ఇక్కడ నుంచి అమర్నాథ్ యాత్ర కూడా చాలా దగ్గర అంట. కొంతమంది ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు, త్రీ డేస్ పడుతుందంట. సో దానికోసం ఇక్కడ రోడ్స్ కూడా ఎక్స్టెండ్ చేస్తున్నారంట, ఎవరైనా వెహికల్స్ వెళ్ళడానికి అలాగంతా మంచిగా. సో చందన్ వారి దగ్గరికి అయితే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుందన్నమాట. త్రీ వ్యాలీస్లో మీరు టూ మిస్ అయినా పర్లేదు, కానీ ఈ వ్యాలీ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చందన్ వ్యాలీ అనేది చాలా అంటే చాలా బాగుంది. సో నేను చెప్పాను కదా, దానికోసమే అంట ఇక్కడ వచ్చి కూర్చొని లైన్ కూడా ఉంటుందంట, అంత వెయిటింగ్ ఉంటుంది. సో అలా వెళ్తూ ఉంటారంట జనాలు. అంటే ఇక్కడ బోర్డు కూడా ఉంది చూడండి, welcome to Amarnath యాత్ర అని.
కూర్చో. హాయ్ ఫ్రెండ్స్, మా ఆవిడ కుంటే ఆవిడ.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సో గాయ్స్, ఇదే అనమాట చందన్ వారి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా రాగానే అక్కడ వాళ్ళు ముందుగానే వచ్చి మనతో మాట్లాడేసుకుంటారనమాట. ఈ పాయింట్స్ ఉంటాయి, ఇంత చార్జ్ చేస్తాము, మాకు ఇంత పే చేయండి అని చెప్పి, ఇంక్లూడింగ్ జాకెట్స్ అండ్ షూ కూడా. బట్ ఇక్కడ నాకు షూ అయితే వాళ్ళు ఇచ్చింది మంచిగా అనిపించలేదు, అది నాకు స్కిడ్ అయ్యేలాగా అనిపించింది అనమాట. లాస్ట్ వరకు చూడండి, ఏం జరిగిందో కూడా చెప్తాను. ఇంకా వీళ్ళైతే మమ్మల్ని తీసుకెళ్ళడం స్టార్ట్ చేసేసారు. ఆ సుమంత్ అన్న, నేను, శరత్ మాత్రమే. ఆ సుమంత్ అన్న వాళ్ళ వైఫ్ పాప రాలేదనమాట, because ఇంకా వాళ్ళకి చాలా చలిగా ఉంటుంది అని చెప్పి వాళ్ళు కార్లోనే ఉండిపోయారు. మేమైతే స్టార్ట్ అయిపోయాము. సో ఇది కూడా ఈచ్ మెంబర్కి ఇంత ఛార్జ్ అనేది ఉంటుంది. సమ్ సమ్ పాయింట్స్కి తీసుకెళ్ళి మనకు చూపించి మళ్ళీ వాళ్ళు రిటర్న్ మన కార్ దగ్గరే డ్రాప్ చేస్తారనమాట. ఇప్పుడు ఎక్కడెక్కామో అక్కడే డ్రాప్ చేస్తారని చెప్పారు. సో ఇదైతే నాకు చాలా చాలా బాగా నచ్చింది. మీరు ఏ వ్యాలీస్ అయినా మిస్ అవ్వండి, కానీ ఈ చందన్ వ్యాలీ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. లైఫ్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాల్సింది. ఇది ఉంది కదా, ఇక్కడ మొత్తం ఐస్ ఉందన్నమాట. మధ్య మధ్యలోనే పెద్ద పెద్ద స్టోన్స్ అనేది ఉన్నాయి, I mean రాళ్ళు. నాకైతే ఆల్రెడీ నేను నడిచి వెళ్తూ ఉంటాం కదా ఐస్లో, అక్కడ కొంచెం సేపు ఆపుతారనమాట, మనం వెళ్ళి అన్నీ చూడొచ్చు అని చెప్పి. అక్కడ త్రీ టైమ్స్ పడ్డాను. అదే నాకు గుర్తొచ్చి తలుచుకొని తలుచుకొని నవ్వుకుంటూ ఉన్నాను. అండ్ అక్కడ నుంచి ఇక్కడ దిగడానికి కూడా నాకు చాలా భయం వేసింది. ఇంకా అయిపోయిందిరా స్వామి, ఇంకా నేను పడిపోతానేమో, పక్కన చూస్తే వాటర్ ఫ్లోట్ అవుతుంది, పెద్ద పెద్ద ఐస్ స్టోన్స్ అనేది ఉన్నాయి, ఇంకెక్కడ దెబ్బలు తగులుతాయా అనుకున్నాను. అట్లే మెల్లగా వాళ్ళు పాపం త్రీ ఫోర్ మెంబర్స్ పట్టుకొని నన్ను అయితే దింపేశారు. ఇలా అంతా ఉంటుంది కాబట్టి మనము ఇలా వీళ్ళ హెల్ప్ తీసుకోవడమే చాలా మంచిది అనిపించింది మాకైతే.
రాను కూడా రావట్లే. Full freeze. Okay.
So guys, view చూసారు ఎంత బాగుందో అసలు. అక్కడ నుంచి వెళ్ళబుద్ధి కాదనమాట, అలా ఉంటుంది. నాకు యాక్చువల్గా నాకు ఎందుకు స్కిడ్ అయ్యి నేను ఎందుకు పడిపోయానంటే వాళ్ళు ఇచ్చిన షూ బాగాలేదనమాట, అది జారిపోతూ ఉన్నింది. సో దానికనేసి పాపం నేను ఆల్రెడీ త్రీ టైమ్స్ పడ్డానని చెప్పి ఈ అంకుల్ ఎవరో నన్ను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పాపం మనకు చేపట్టుకొని తీసుకెళ్తూ ఉన్నారనమాట మెల్లగా. అండ్ ఇంకో వ్యాలీ కూడా చూసాం, కానీ అది ఈవినింగ్ సిక్స్ అయ్యేసరికి చీకటి అయిపోయింది కదా, సో నాకేం కనిపించలేదు. సో గాయస్, మేమైతే రిటర్న్ వచ్చేసాము. ఇంకా దానికి మించి వెళ్ళాలంటే భయం వేసింది. వాళ్ళు మాకు చెప్పింది త్రీ పాయింట్స్ చూపిస్తామని చెప్పి మేము టూ పాయింట్స్ చేసి రిటర్న్ అయితే వచ్చేసాము. ఇంకా అస్సలు ఓపిక కూడా లేదు, చాలా చలేసేస్తుంది. ఆ మొత్తం ఫేస్తో సహా మొత్తం కోల్డ్ అయిపోతుంది, మీరు చూస్తుంటే అర్థమైపోతుంది అనుకుంటా. అండ్ వాళ్ళు ఇక్కడ చెప్పారనమాట అమర్నాథ్ యాత్రకి స్టార్టింగ్ స్టెప్స్ ఇక్కడ నుంచే వెళ్తారు అని చెప్పి. సో అది చూడగానే మంచిగా ఫీలింగ్ హ్యాపీ అనిపించింది అనమాట.
ప్రస్తుతానికి క్లోజ్ అనమాట, ఇక్కడ నుంచే వెళ్తారు అమర్నాథ్ యాత్రకి.
ఇదే ఫస్ట్ టైం.
Open
July August.
July August two months మాత్రమే ఓపెన్ ఉంటుంది. త్రీ డేస్ పడుతుంది అంట వెళ్ళడానికి.
Thirty two kilometers.
Thirty two kilometers.
So guys, ఇంకా నేను కూడా వెళ్ళి దండం పెట్టుకొని ఒక step, I mean two steps అట్లా వేసేసి బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వచ్చేసాను. లైఫ్లో మళ్ళీ ఎప్పుడు అట్లా వెళ్తామో లేదో తెలియదు కదా అని చెప్పి. ఇంకా చాలా చలిగా ఉంటే ఇంకా శరత్, చెప్పాను కదా ఆల్రెడీ Kashmir లో కవా అనేది చాలా ఫేమస్ డ్రింక్ అని చెప్పి, దాన్ని ఫోర్స్ చేశాడు తాగు తాగు అని చెప్పి. అదంతా తాగేశాక ఇంకా రిటర్న్ బ్యాక్ వచ్చేసామన్నమాట ఇక్కడికి. ఇంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను గాయస్. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీరు చేయాల్సింది గుర్తుంది కదా, please do like, share and subscribe. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోస్ అయితే ఉన్నాయి. Thank you for watching. See you on next video. Until then, bye bye.